ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Manthu Sailaja vlogs. మరి ఈరోజు వీడియోలో అయితే ఒక గొప్ప విషయాన్ని మీకు వివరించబోతున్నాను. ఆడపిల్ల యొక్క గొప్పతనాన్ని గురించి వివరించబోతున్నానండి. వీడియోలోకి వెళ్లే ముందు నా ఛానల్ని ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తున్నారు, ప్లీజ్ అలాగే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓం గం గణాధిపతయే నమః. మామూలుగా కొంతమంది తల్లిదండ్రులు మా ఇంట ఆడబిడ్డ జన్మించిందండి, మహాలక్ష్మి పుట్టింది అని చెప్పేసి సంతోషపడుతూ ఉంటారండి. ఎందుకంటే ఆడపిల్ల అంటే సామాన్యురాలు కాదండి, సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి స్వరూపంగా చెబుతారు, బాలా త్రిపుర సుందరిగా చెబుతారు. మరి అంతేకాకుండా భగవంతుడు ఆడపిల్లను అందరికీ ఇవ్వడటండి, కొంతమంది తల్లిదండ్రులకే ఆ భాగ్యాన్ని కల్పిస్తాడట. ఎందుకంటే వారు చేసినటువంటి ఆ పూర్వజన్మల ఫలితాల వల్ల కొంతమందికి మాత్రమే ఆ ఇంట సంతానంగా ఆడబిడ్డను జన్మించేలా ఆ భగవంతుడు వరమిస్తాడట. ఎందుకంటే స్త్రీ అంటే సృష్టి అండి, ఆ స్త్రీ లేనిదే ఆ సృష్టి లేదని చెప్పేసి మన పెద్దలు, ఋషులు, పురాణాలు చెబుతున్నాయి. మరి ఇవన్నీ తెలిసినా కూడా ప్రపంచము ఇంత అడ్వాన్స్డ్గా ముందుకు దూసుకు వెళుతున్న, సైన్స్ ఇంత డెవలప్ అయినా కూడా చాలా ప్రాంతాలలో, పట్టణాలలో ఇంకా కూడా ఆడపిల్ల పుడితే మైనస్ అని, మగపిల్లవాడు పుడితే ప్లస్ అని చెప్పి చెబుతూ ఉన్నారండి. అంతేకాకుండా ఎవరికైనా ఇద్దరు ఆడపిల్లలు కలిగితే అతని వైపు జాలిగా చూపించి రే వాడికి ఇద్దరు ఆడపిల్లలు రా అని చెబుతారండి. అదే మగపిల్ల వాళ్ళు కలిగితే రే వాళ్ళిద్దరికీ వంశోద్ధారకులు పుట్టారా, వారసులు ఇద్దరు కొడుకులు రా అని చెబుతారండి. మరి ఆ వంశోద్ధారకులను కన్న తల్లి ఎవరండి? స్త్రీ కదా. అది తెలీదా వాళ్ళకి? చాలా బాధాకరం అండి. ఎందుకంటే ఒక స్త్రీకి ఎంతటి గొప్ప స్థానాన్ని మన పురాణాల్లో ఇచ్చారంటే చెబుతాను వినండి. ఈ వీడియోలో విన్న తర్వాత ఖచ్చితంగా అభిప్రాయాన్ని మార్చుకుంటారండి. ఎందుకంటే దేవతామూర్తుల యొక్క పేర్లు మీరు చూసినట్లయితే శివపార్వతులు అంటే శివపార్వతులు అంటామా, పార్వతీ పరమేశ్వరులు అంటామా అండి? పార్వతీ పరమేశ్వరులు అంటాము. అంటే ముందు పార్వతీదేవి, తరువాత పరమేశ్వరుడు. అదేవిధంగా లక్ష్మీనారాయణ, లక్ష్మీనారాయణుడు ముందు లక్ష్మీదేవి వస్తుంది, అదేవిధంగా నారాయణుడు తరువాత వస్తాడు. అదేవిధంగా రాధాకృష్ణులు, సరస్వతి బ్రహ్మ, సీతారాములు, భార్య భర్త, ఆలు మగడు, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి పదములోనూ స్త్రీకి మొదటి స్థానాన్ని ఇచ్చారండి మన దేవతామూర్తులు.
మరి ఒక్క తెలుగులోనే కాదండి, మీరు ఇంగ్లీష్లో కానీ చూసినట్లయితే వైఫ్ అండ్ హస్బెండ్ అని అంటారా, హస్బెండ్ అండ్ వైఫ్ అని అంటారా అండి? అదేవిధంగా ఈ మీటింగ్స్లో మనము స్టార్ట్ చేసే ముందు లేడీస్ అండ్ జెంటిల్మ్యాన్ అంటారు, కానీ జెంటిల్మ్యాన్ అండ్ లేడీస్ అనరు కదండి. అంతేకాకుండా చివరికి మన వివాహ పత్రికలో కూడా ముందు ఆ స్త్రీ యొక్క వధువు యొక్క పేరును చీలాసౌ లక్ష్మీ శ్రీ చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి అని ఆ వధువు పేరు రాసిన పిమ్మట ఆ వరుడు పేరు రాస్తారండి. అంతటి గొప్ప స్థానాన్ని కలిగి ఉందండి స్త్రీ. కాబట్టి అంతటి ప్రథమ స్థానాన్ని ఇచ్చారు ఆ దేవతామూర్తులు స్త్రీలకు. అంతేకాకుండా వారి భార్యలకు శక్తులు కూడా వారికే అప్పచెప్పారండి. ఎట్లా అంటే చదువు కావాలంటే మనము సరస్వతీదేవిని ప్రార్థించాలి. అదేవిధంగా సంపదలు, అష్టైశ్వర్యాలు, బంగారు అవన్నీ కావాలంటే లక్ష్మీదేవిని పూజించాలి. అదేవిధంగా శక్తులు మనకి కావాలి అంటే ఆ ఆది పరాశక్తి అయినటువంటి పార్వతీదేవిని పూజించాలి. అన్నము కోసము అన్నపూర్ణాదేవిని పూజించాలి. మన ఈ భూమండలాన్ని మోసేటటువంటి ఆ భూదేవి స్త్రీమూర్తి. మరి చూడండి ఎంత గొప్ప స్థానాన్ని ఆ స్త్రీమూర్తులకి ఇచ్చారు. అంతేకాకుండా మన దేవతామూర్తులు స్త్రీలను ఎంత గొప్పగా గౌరవించారంటే పరమేశ్వరుడు ఆ ఆదిపరాశక్తి అయినటువంటి పార్వతీదేవిని సాక్షాత్తు తన సగభాగాన్ని, తన శరీరములో ఉన్నటువంటి అర్ధ భాగాన్ని ఆమెకు ఇచ్చాడండి. అదేవిధంగా గంగాదేవిని నెత్తిపైన కూర్చోపెట్టుకొని గౌరవించాడు. అదేవిధంగా మన లక్ష్మీనారాయణుడు లక్ష్మీదేవుని హృదయంలో కొలువుంచాడండి. అదేవిధంగా మన పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి, శ్రీ కలియుగ ప్రత్యక్ష దైవము వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవులను తన హృదయములో నిలుపుకున్నాడు ఇరువైపులా. మరి మన బ్రహ్మదేవుడు సరస్వతిని సాక్షాత్తు ఆ నాలికపై ఉంచి గౌరవించాడండి. మరి చూసారా, దేవతామూర్తులే ఎంత గొప్పగా వారి వారి భార్యలను మొదటి స్థానం ఇచ్చి ఎంత గౌరవించారు. మరి మరి స్త్రీమూర్తి అంత గొప్పదండి. మరి మరి స్త్రీని, అటువంటి స్త్రీని మనము తక్కువ చేసి చూడడము చాలా తప్పు కదండి. మన దేవతామూర్తులకు కూడా కుమార్తెలు ఉన్నారటండి. అంటే పార్వతీ పరమేశ్వరులకు మామూలుగా విఘ్నేశ్వరుడు, కుమారస్వామి, అయ్యప్ప స్వామి, వీరభద్రస్వామి వీరు కుమారులుగా తెలుసు కదండి. కానీ మానసాదేవి అనేటటువంటి ఒక కుమార్తె కూడా పార్వతీ పరమేశ్వరులకు జన్మించిందట. ఆమె నాగదేవతలకు అధిదేవతట. అదేవిధంగా లక్ష్మీనారాయణులకు కూడా ఒక కుమార్తె ఉందటండి. ఆమె పేరు వల్లీదేవి. ఆమె సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క భార్య అటండి.
అదేవిధంగా బ్రహ్మ సరస్వతులకు కూడా ఒక కుమార్తె ఉందట. ఆమె పేరు అహల్యాదేవి. అదేవిధంగా దేవతలకు అధిపతి అయినటువంటి దేవేంద్రునికి కూడా దేవసేన, జయంతి అనేటటువంటి ఇద్దరు కుమార్తెలు జన్మించారటండి. మరి మహాభారతము చూసినట్లయితే ధృతరాష్ట్ర మహారాజు యొక్క భార్య గాంధారి అండి. పరమ పవిత్రమైనటువంటి స్త్రీ. ఎందుకు చెబుతున్నానంటే ఆమె భర్తకు కళ్ళు కనిపించకపోవడం వల్ల ఆమె భర్తకు లేనటువంటి కళ్ళు నాకు ఎందుకు అని చెప్పేసి ఆమె చూపుకు అడ్డంగా బట్ట కట్టుకొని తిరుగుతుందటండి. ఆమె వేదవ్యాసుని ప్రార్థించి ఆయన అనుగ్రహం కోరి ఆమె నూరు కొడుకులను కనేటటువంటి ఒక వరాన్ని పొందుతుందండి. నూరు కొడుకులకు జన్మనిచ్చిన ఆమె నాకు ఒక కుమార్తె కావాలి స్వామి అని చెప్పి ప్రార్థించి ఒక కుమార్తెకు, దుశ్చల అనేటటువంటి కుమార్తెకు జన్మనిస్తుందట. మరి పురాణాలలో కూడా ఆడబిడ్డకు అంతటి విశిష్టత ఉందండి. మరి సృష్టికర్త అయినటువంటి ఆ బ్రహ్మను కూడా సృష్టించింది అమ్మే కదండి. మరి మరి అంతటి గొప్ప స్త్రీని మనము అవమానించకూడదండి, అగౌరవపరచకూడదండి. మామూలుగా దేవాలయంలో దేవుడు లేనటువంటి దేవాలయం ఏ విధంగా ఉంటుందో స్త్రీ లేని ఇల్లు కూడా అలానే ఉంటుందండి. మామూలుగా మీరు చూడండి, రెండు రోజులు ఆ స్త్రీమూర్తి ఇంటి లోపల లేకుంటే ఆ ఇల్లంతా చిందర వందరగా ఎక్కడ వస్తువులు అక్కడ పడిపోయి ఉంటాయండి. కాబట్టి ఇంటిని చక్కదిద్దాలన్నా, ఆ కుటుంబాన్ని సంతోషంగా ఉంచాలన్నా ఒక్క స్త్రీమూర్తి వల్లే అవుతుందండి. అంతేకాకుండా మామూలుగా కొడుకు వారసుడు వంశోద్ధారకుడు అంటారండి, సంతోషమే. కానీ వారసుడు ఒక ఇంటికి మాత్రమే పేరు తెస్తాడండి. కానీ కుమార్తె రెండు ఇళ్లకు పేరు తెస్తుంది, అటు అత్తింటికి ఇటు పుట్టింటికి. కాబట్టి ఆడబిడ్డను కన్న తల్లిదండ్రులు ఇంతకంటే అదృష్టవంతులని ఎలా చెప్పాలండి నేను? మామూలుగా చాలామంది మాకు మగబిడ్డలు కలిగారని స్వీట్లన్నీ పంచుతూ ఉంటారండి. మగబిడ్డ కాదండి, ఆడబిడ్డ కలిగితే పంచండి స్వీట్లు. మగబిడ్డ ముఖ్యమే, ఆడబిడ్డ ముఖ్యమే. మామూలుగా ఇద్దరు ఆడపిల్లలను కలిగి ఉన్న వాళ్ళను చూసి జాలిపడి చెబుతూ ఉంటారు కదండి. ఇప్పుడు మీరు ఈ వీడియోని చూపించి ఆడబిడ్డ యొక్క గొప్పతనాన్ని చెప్పండి. మామూలుగా స్త్రీమూర్తి గర్భధారణ జరిగిన తర్వాత ఆ తొమ్మిది నెలలు ఒక తపస్సు లాంటిదండి. ఆమె ఎంత కష్టపడి తన లోపల, మామూలుగా కొంతమందికి అన్నము తిన్న పిమ్మట వాంతి అవుతూ ఉంటుందండి. ఎన్నిసార్లు వాంతి అయినా తన లోపల ఉన్నటువంటి బిడ్డ ఎక్కడ ఆకలితో ఉంటాడో అననని ఎన్ని ఎన్ని ఇబ్బందులను ఓర్చుకొని ఆమె బిడ్డగా ఆ ఆ బిడ్డకు, ఆ శిశువుకు జన్మనిస్తుందండి. ఎంత గొప్పదండి ఆ స్త్రీమూర్తి. ఈ ఒక్క విషయానికి సాష్టాంగ నమస్కారం చేసినా తప్పులేదండి ఆ స్త్రీమూర్తికి. మరి అటువంటి ఆడబిడ్డ మన ఇంటిలో కలిగితే అదృష్టవంతులుగా చెప్పుకోవాలండి. ఎవరైనా కనిపిస్తే నా మీకు ఇద్దరు ఆడపిల్లలని అడిగితే నా మాకు ఇద్దరు మహాలక్ష్ములని చెప్పుకోండి. నిజంగా ఎవరైతే ఆడపిల్ల పుడితే మైనస్, మగపిల్లవాడు పుడితే ప్లస్ అని భావించే వాళ్ళు ఉన్నారో ఈ వీడియో చూసిన తర్వాత తప్పకుండా వారి అభిప్రాయాన్ని మార్చుకుంటారని నేను భావిస్తున్నానండి. ఎందుకంటే ఆడపిల్లలు ఈ రోజుల్లో మామూలుగా అన్ని రంగాలలో ముందుకు దూసుకుని వెళుతున్నారండి. వారిని చక్కగా పెంచండి, సద్బుద్ధి సద్బుద్ధులతో వారిని పెంచండి, వారికి అన్ని మర్యాదలు తెలియజేయండి. వారిని చదువు రంగాలలో చాలామంది చెబుతుంటారు ఆడపిల్లలకి చదువు ఎందుకురా, పెళ్లి చేసి ఒకరింటికి పంపిస్తాము కదా, అది తప్పండి. వాళ్ళు ఎలా చదువుకోవాలనుకుంటున్నారో, వాళ్ళు ఏ రంగములో వారికి ఆసక్తి ఉన్నదో ఆ రంగములో వాళ్ళను పంపించి వాళ్ళకి ముందు చూపుగా ఉండి ప్రతి తల్లి తండ్రి వారిని ముందుకు తీసుకోపోవాలని నేను కోరుకుంటూ ఉన్నానండి. నిజంగా ఈ వీడియో ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మరీ ముఖ్యంగా మాకు మగపిల్ల వాళ్లే అని గర్వంగా చెప్పుకునే వాళ్ళకి ఇది చూసిన తర్వాత ఆ ఇది తగ్గుతుందండి. ఎవరైతే మాకు ఇద్దరూ ఆడపిల్లలే, మాకు వంశ వంశము వచ్చేసి ఆగిపోయింది అనుకునే వాళ్ళు బాధపడొద్దండి. నిజంగా మీ ఇంట లక్ష్ములు పుట్టారండి. నిజంగా ఎంతో పుణ్యము చేస్తే కానీ అదృష్టము చేస్తే కానీ ఆ భాగ్యము కలగదండి. ఎందుకంటే ఇంకా లోతుగా చెప్పాలి అంటే ఏ ఇంట అయితే ఆడపిల్ల పుడుతుందో ఆ తల్లిదండ్రికి కన్యాదానము చేసేటటువంటి ఒక గొప్ప వరము ఉంటుందండి. ఏ దానమైనా చేయొచ్చండి, కానీ కన్యాదానము ఒక్క కూతురు ఉంటేనే ఆ తండ్రికి కన్యాదానము చేసేటటువంటి ఒక అవకాశము కలుగుతుందండి. కన్యాదానము చేయడం వలన అప్పటి వరకు ఆయన చేసినటువంటి పాపములన్నీ హరించుకుపోతాయని చెబుతారండి. యాగము చేసి వెయ్యి అశ్వాలను దానము ఇచ్చేటటువంటి ఫలితము ఒక కన్యాదానము చేయడం వలన కలుగుతుందటండి.
యాగము
అంతేకాకుండా ఆ కన్యాదానము చేసినటువంటి దంపతులు ఇరువురును వైకుంఠమునకు వెళుతారని చెబుతారండి. మరి ఇంతటి కీర్తి ప్రతిష్టలు, ఇంత విశిష్టత తెచ్చేటటువంటి ఆడబిడ్డను పొందినటువంటి తల్లిదండ్రులు ఎంత గొప్పవారో కదండి. మరి ఎంతో పుణ్యము చేస్తే కానీ ఆ ఇంట ఆడబిడ్డ పుట్టదటండి. కాబట్టి మనకు ఇచ్చినటువంటి ఆడబిడ్డ దైవ స్వరూపమే, మగబిడ్డ దైవ స్వరూపమే అండి. ఎవరూ తక్కువ కాదు, ఎవరూ ఎక్కువ కాదు. ఈ వీడియోను చూసినట్లయితే ఈ తప్పకుండా ఆడపిల్లల మీద ఎవరికైతే చులకన భావం ఉందో అది ఖచ్చితంగా తగ్గుతుందండి. కాబట్టి ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఓం నమో వెంకటేశ్.